చెప్పిన ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని అమలు పరచకపోవడం, రైతు భరోసా లాంటి కార్యక్రమాలు, ఫీజు రియంబర్స్మెంట్ లాంటి కార్యక్రమాలు, ఆరోగ్యశ్రీ పూర్తిగా కుదేలైపోవడం, ఎక్కడ చూసినా రాష్ట్రంలో ఆర్థికంగా క్షీణదశ, ద్రవ్యోల్బణం పూర్తిగా, వ్యాపారాలు లేవు, పనులు లేవు, గృహ నిర్మాణాలు లేవు, దరిద్రం తాండవిస్తాంది రాష్ట్రంలో, పేదరికం విలయతాండవం చేస్తుంది రాష్ట్రంలో. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పేదవారి జీవితాలలో మూడు పూట్ల అన్నం తినడానికి కూడా బరువే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. గతంలో అట్లా లేదు. ఏదో ఒక సంక్షేమ పథకం పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు పేదవారిని, మధ్యతరగతి కుటుంబాలను సంరక్షించినాడు. పేదవారికి ఇచ్చిన సంక్షేమ పథకాల వలన మళ్ళీ మార్కెట్లోకి డబ్బు వచ్చింది, వ్యాపారాలు జరిగినాయి, అందరూ పచ్చగా ఉండగలిగినారు, సంతోషంగా ఉండగలిగినారు. ఆ వ్యత్యాసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అందుకే ఈరోజు ఎన్నికలు జరిగితే 11 సీట్లు కూడా రావు. ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన ఈ బీసీ లోన్లు ఎవరైతే తీసుకుంటున్నారో, అప్లై చేసినారో వాళ్ళందరికీ తెలియజేస్తూ ఉన్నాం. రేపటి దినం జరిగే ఇంటర్వ్యూలు తూతూ మంత్రమే. ఎమ్మెల్యే గారి ఆఫీసు నుంచి, వరదరాజరెడ్డి గారి ఆఫీసు నుంచి ఏ జాబితా అయితే అధికారులకు అందుతుందో ఆ జాబితాలో ఉండబడిన వారికి మాత్రమే ఈ 300 మంది లోన్లు మంజూరవుతాయి. ఆ జాబితాలో మీ పేరు ఉండాలంటే స్థానికంగా ఉండే నాయకులకు మీరు 40,000 రూపాయలు, 30,000 రూపాయల లంచం ఇస్తేనే పని జరుగుతుంది. ఈ రెండు విషయాలను మీరు దృష్టిలో పెట్టుకొని లోన్ మంజూరు కోసం మీ మీ ప్రయత్నాలు కొనసాగిస్తే సఫలీకృతమవుతారేమో ప్రజలారా. లేకపోతే ఒట్టి చేతులతో మున్సిపల్ ఆఫీస్కు పోయి మధ్యాహ్నం వరకు కూర్చొని 2కో 3 వరకు కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేసి తూతూ మంత్రంగా మాట్లాడి మిమ్మల్ని ఇళ్ళకు పంపుతారే తప్ప మీకు వచ్చిన ప్రయోజనం లేదు. ఇది వాళ్ళు చేసే బీసీ లోన్లు. 60,000 మంది చేనేతలలో 40 మందికి ఇస్తున్నారబ్బా. ఆ 40 మంది వరదరాజులరెడ్డి సూచించిన జాబితా. యాదవులు పాపం చాలా తీవ్ర స్థాయిలో తెలుగుదేశం పార్టీకి సహాయపడి ఉంటే వారికి ఇస్తూ ఉండేది 15 మందికి. చేనేతలు పాపం పద్మశాలి కులస్తులందరూ కూడా చాలా తీవ్ర స్థాయిలో తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసినారు. వాళ్ళకు వస్తా అనేది 40 మందికి 60,000 మందిలో. బ్రాహ్మణులకైతే 1, ఆర్యవైశ్యులకైతే 2. సిగ్గుపడాల ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం సిగ్గుపడాల. చివరిగా మరొక్కసారి 3 లక్షల జనాభా కలిగిన నా నియోజకవర్గంలో 3,000 దరఖాస్తులు పెట్టుకుంటే 300 మందికి ఇస్తున్నారు. ఇది బీసీ లోన్ల మంజూరు. ఆ 300 మంది కూడా తెలుగుదేశం పార్టీ ఆఫీసు నుంచి సూచించిన జాబితా. ఆ జాబితాలో మీ పేరు ఉండాలంటే సబ్సిడీ లోన్లో 50% స్థానిక నాయకత్వానికి మీరు చెల్లించాలా. ఇది కథ.